అందరికీ నమస్కారం అండి. నేను మీ నాగపద్మను. చందమామ కథల్లో ఒక కథ, కలలోని నిజం. కలలో నిజమంటే ఏమిటి, ఎలా ఉంటుంది, ఏంటుంది, మనము కథ వింటే తెలుస్తుంది కదండి. మరి చివరి వరకు చూడండి, స్క్రిప్ట్ చేయకండి. మరి కథలోకి వెళ్దామా? దేశంలో కలకిందుడు అనే ఒక అతనున్నాడు. అతనికి కరళకంఠి అనే భార్య పరమ గయ్యాళిదనమాట. అస్తమాను భర్తని వేధిస్తూనే ఉంటుంది. ఆమెకి బంగారం అంటే మహా పిచ్చి. భర్తని ఏమంటుందంటే, నువ్వు బయటికి వెళ్ళి బంగారం సంపాదించి తీసుకురా అని ప్రతిరోజు భర్తని బా బాధ పెట్టేస్తుందన్నమాట. భార్య పట్టే పోరులో జీవితం అతనికి నరకయాతన అయిపోయింది. ఇంకెందుకు వేద జీవితం, ఈ జీవితాన్ని ఆపేసుకుందాం అని చెప్పేసి అతను ఏం చేశాడంటే ఆత్మహత్య చేసుకోవాలని నిర్ణయించుకున్నాడు. అడవి అడవికి వెళ్ళి ఒక చెట్టు కొమ్మకు తాడు కట్టి దాని చివర ఉచ్చు వేసుకుని ఉచ్చులో తలదూర్చుకుని గొంతుకు ఉరిపోసుకున్నాడు. అయితే కిలిందకుడు చావలేదు. చెట్టు కొమ్మ విరిగి పడడంతో అతని మెడ చుట్టూ ఉన్న ఉచ్చు కూడా గట్టిగా బిగవలేదు. అతని పాటలు చూస్తూ చెట్టులో ఉండిన ఒక యక్షుడొకడు ప్రత్యక్షమయ్యాడు. కలకిందుడు జీవితం పైన విరక్తి చెందిన కారణం ఏమిటి, నువ్వెందుకు ఇలా చేస్తున్నావు అని అడిగాడు. అతని విషయం అంతా చెప్పాడు. అప్పుడు అతను, ఈ గింజలు మూడు తీసుకుని ఇంటికి పో. రోజు రాత్రి నిద్రపోయే ముందు ఒక గింజ చొప్పున మింగు, వీటి మహిమ వల్ల నీకు బంగారం లభిస్తుంది అని చెప్పి మూడు గింజలు కిలికిందుడికి చేతిలో పెట్టి మాయమైపోయాడు. కిలిందుకుడు ఆ గింజల్ని ఇంటికి తీసుకెళ్ళి ఆ రాత్రి పడుకునేటప్పుడు ఒక గింజ మింగాడు. వెంటనే అతనికి ఒక మంచి నిద్ర పట్టేసింది. ఆ నిద్రలో అతనికి ఒక అపూర్వమైన కల వచ్చింది. ఆ కలలో అతను ఇంటి నుంచి నడుచుకుంటూ ఎక్కడకు ఎన్నడూ తెలియని ప్రదేశాల్లోకి ఒక లోయలోని కొలంలోకి వెళ్ళిపోయాడు. కొలం చుట్టూ ఎవరో దేవతా స్త్రీ ఎవరి కోసమో ఎదురు చూస్తున్న దానిలా కూర్చునుంది. ఆ కొలంలో ఒక బంగారు తామర పువ్వు దగదగా మెరుస్తూ కిలందుకుడి కళ్ళకి కనపడింది. అతను ఆ తామర పువ్వును అదే పనిగా చూస్తున్నా గమనించి ఆ స్త్రీ చక్కగా నవ్వు నవ్వి, హహహా, దానికోసి అతనికిచ్చి ఏముందో తెలుసా, వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వెళ్ళిపో అంది. తెల్లవారి కిలిందుడు లేచి చూసుకునేసరికి తామర పువ్వు ఆకారంలో బంగారం అతని చేతిలో ఉంది. తాను రాత్రి కలలో చూసింది ఈ రూపంలో నిజమైందని అనుకుని అతను ఆ బంగారాన్ని తన భార్యకి ఇచ్చి తన కల గురించి వివరంగా చెప్పేశాడు.
తన భర్త అంత బంగారాన్ని తనకిచ్చినందుకు సంతోషించి భర్తని మెచ్చుకోవడానికి బదులుగా అతను కొలంలో నుంచి ఎక్కువ పువ్వులు తేవచ్చు కదా, ఒకటే తెచ్చావేంటి అని భర్త మీద పడి చావు కొట్టడం మొదలుపెట్టింది. మర్నాడు రాత్రి పడుకోబోతూ కిలిందుడు మరొక గింజను మింగేశాడు. వెంటనే అతని శరీర బాధలన్నీ మాయమైపోయి సుఖమైన నిద్ర పట్టింది. తిరిగి అదే కొలంలో అందులో ఒకే ఒక బంగారు తామర పువ్వు అదే దేవస్త్రీ కలలో కనిపించాయి. ఈసారి కూడా స్త్రీ అతని బంగారు తామర పువ్వు కోసి ఇచ్చి పంపించేసింది. తన భర్త మళ్ళీ ఒకే తామర పువ్వు తెచ్చినందుకు చూసి కళాకంఠి ఏం చేసిందంటే మరింత కోపంతో భర్తను వీధిలోకి ఈడ్చుకెళ్ళి పెద్దగా గొడవ చేసింది. పది మంది పోగయ్యారు. వ్యవహారం అంతా రాజుగారి దగ్గరికి వెళ్ళింది. రాజుగారు ఆ భార్యాభర్తలను పిలిపించి, మీరు దేనికి వీధిని పడి కొట్లాడుకుంటున్నారు అని అడిగాడు. కళిందకుడు జరిగిందంతా ఉన్నదన్నట్టుగా చెప్పాడు. కీర్తి ప్రతాప్ మహారాజు తాను విన్నది నమ్మలేక కిళిందకుడిని అతని భార్యను తన భవనంలోనే ఉండమని, ఆ రాత్రి తను పడుకోబోయేటప్పుడు కిళిందుడి దగ్గర ఉన్న మిగిలిన మూడో గింజని మింగి పడుకోమన్నాడు. రాజు కూడా నిద్రలో కొలంలో చేరుకున్నాడు. మిగిలిన మూడో గింజ మింగి పడుకున్నాడు అనమాట. రాజుగారు మింగారు. మింగితే రాజు నిద్రలో కొలంలోకి వెళ్ళాడు. అతను కొలంలోకి చూడలేదు. దాని గట్టుగా ఉన్న దేవశ్రీ దగ్గరే అతని దృష్టి అలా ఉండిపోయింది. రాజేమే ఆమెను మోహించి పట్టుకోబోయాడు. ఆ స్త్రీ దూరంగా పరిగెత్తి అతన్ని వారిస్తూ, రాజా ఆగు, నేను స్వతంత్రాలని కాను, అలా కొలంలోకి ఒకసారి చూడు అంది. రాజు కొలంలో చూసేసరికి కొలనంతా రక్తంతో నిండుంది. అందులో పాము తలలు విషజ్వలాలు కక్కుతూ మీద భయంకరంగా ఉన్నాయి ఆ కొలంలో. రాజా, నేను రాజ్యారమను. నాపై దృష్టి లేని వారికి ఆ పాము తలలు బంగారు తామరలా కనిపిస్తాయి. ఆ తలలు కలవాడు రాక్షస భుజంగుడు. అతనిక్కడి నుంచి కదలనివ్వడు. నన్నెవరైనా ముట్టుకున్నట్లయితే ఇద్దరికీ ప్రమాదం జరుగుతుంది. వాడు చచ్చిపోయేంత వరకు నేను నీకు దక్కను అందా స్త్రీ. కీర్తి ప్రతాపుడు వెంటనే వరలోంచి కత్తి తీసి దూశాడు. రాజా, తొందరపడకు. వాడు ఎవరి వల్ల ఏ ఆయుధం వల్ల చావడు. వాడికి ఒక విధమైన చావు ఉంది. నన్ను నిజంగా ప్రేమించిన వాడి హృదయము రక్తము వాడి తల మీద పడితే వాడు చస్తాడు అంది రాజ్యారమ. అలా అయితే నా హృదయం రక్తము నుండి తలలపైన చిలుకు అంటూ కీర్తి ప్రతాపుడు కత్తితో తన గుండెని చీల్చుకుని పడిపోయాడు. అతను తిరిగి తిరిగి స్పృహ తెలిసేసరికి ప్రభాత తూర్యనాదాలు వినిపించాయి. అతను కళ్ళు తెరిచి తాను తన శయనాగారంలో ఉండటము, రాజ్యారమ పక్కనే కూర్చుని చల్లగా తన నుదురును నిమరటము కనిపించింది. అతని శయ్య చుట్టూ బంగారు తామరలు దగదగా మెరుస్తున్నాయి. ఇదంతా కలా నిజమా అన్నాడు కీర్తి ప్రతాపుడు. కలలో నిజం అంది రాజ్యారమ. అటువంటి కీర్తి ప్రతాపుడు తర్వాత రాజ్యారమతో సుఖ సంతోషాలతో మునిగి తేలుతూ బంగారు తామరలతో ప్రజలకు ఏ లోటు లేకుండా పరిపాలించాడు. కాలకంటి కూడా తన గయ్యాళి భార్య బుద్ధి మార్చి తన భర్తతో కిలిందకుడితో అనుకూలంగా ఉంటూ ఎంతో కాలం సుఖంగా జీవితం గడిపింది. ఒక గ్రామంలో మరొక కథ చెప్పుకుందామా? మరొక కథ పేరు మారిన రూపాలు. ఒక గ్రామంలో పట్టయ్య అనే పేదవాడున్నాడు. పట్టయ్యకు కొం కొండడనే పదేళ్ల కుర్రాడున్నాడు. పట్టయ్యకి రోజు బస్తీకెళ్ళి అక్కడ దొరికిన కూలీ పనులు చేసుకుని తన సంపాదనతో ఇంటికి కావలసిన వెచ్చాలు తెచ్చుకునేవాడు. అతను రోజు తన కొడుకు వెంట వెంట పెట్టుకుని వెళ్ళేవాడు. కొడుకు తన తండ్రి చేసే పనుల్లో సహాయం చేస్తుండేవాడు. బస్తీ వింతలని చూసేవాడు. దుకాణాల్లో ఖరీదైన వస్తువులు చూసి అది కొను నాన్న, ఇది కొను నాన్న అని వేధించేసేవాడు. అవి మహారాజు కొడుకులు కొనుక్కునేవిరా, మనలాంటి బీదవాళ్ళకి కాదు, మనలాంటి కూలివాళ్ళు కొనుక్కునేది కాదు అనేవాడు. ఆ వస్తువులు బేరం చేసి కొన్నాళ్ళకి చూసి వీళ్ళంతా మహారాజు కొడుకులేనా అన్నాడు. నా కాకేమిటి, అటువంటి వస్తువులు కొనేవాళ్ళు మహారాజు కొడుకులేనా అనుకోవాలి అన్నాడు తండ్రి. నేను మహారాజు కొడుకుగా పుడితే ఎంత బాగుండేదో, ఎందుకలా పుట్టలేదు నాన్న అని అడిగాడు. వాళ్లకు దేవుడు అలా వరాలు ఇచ్చినాడు, నీకివ్వలేదు అన్నాడు తండ్రి. ఆ మాటలకి కొండడి తలలో బాగా నాటింది. భగవంతుని ధ్యానించి తాను కూడా వరం పొంది మహారాజు కొడుకులా పుట్టాలని కొండడికి చాలా కుతూహలం కలిగింది. వాళ్ళ గ్రామంలో గ్రామతాత గుడి ఒకటి ఉంది. దాని వెనక అడవి ఉంది. కొండడు రోజు గుడికెళ్ళి దేవతకు దండం పెట్టి నన్ను కూడా రాసుకుమార్ని చెయ్యవే దేవమ్మ అంటూ దేవుడికి దండాలు పెడుతూ ఉండేవాడు. ఒకరోజు మధ్యాహ్నము కొండడు ఇలాగే ప్రార్థన చేసేసరికి గ్రామదేవత, నీకు రాజకుమారుడు కావాలంటే ఈ గుడి వెనక ఉన్న అడవిలోకి వెళ్ళి అక్కడ నీకు ఒక రాజకుమారుడు కనిపిస్తాడు, అతన్ని ముట్టుకో, అడవిలోకి పారిపో, ఆ తర్వాత నువ్వు రాజకుమారుడు అవుతావు అని పలికింది. కొండడు మహా ఉత్సాహంగా ఆలయం వెనక ఉన్న అడవిలోకి పరిగెత్తాడు. ఆ సమయంలో రాజు ఎక్కడికో ప్రయాణం చేస్తూ అడవి సమీపంలో గుడారాలు దించి ఉన్నాడు. రాజు కొడుకు కొండడు వయసువాడే. ఒక జింక పిల్లని చూసి దాన్ని పట్టుకుందామన్న ఆశతో పరిగెత్తుకుంటూ వచ్చి కొండడికి ఎదురెళ్ళాడు. ఆ వచ్చేవాడు రాజు కొడుకని గ్రహించి కొండడు వాడిని చేతితో తాకి అడవిలోకి పారిపోయాడు. కొండడు రాజకుమారిని తాకిన క్షణం నుంచిలోనే ఒక రూపం అతనికి వచ్చేసింది. కొండడు రాజకుమారులాగా అయిపోయాడు. రాజకుమారుడు కొండడిలాగా అయ్యాడు. తనకు పేద కుర్రాడి రూపం ఎలా వచ్చిందో రాజకుమారుడికి అర్థం కాలేదు. తనను అలా చేసిన కుర్రవాడి కోసం వెతుకుతూ వెళ్ళాడు. ఆలయం దగ్గరికి వచ్చేసరికి పట్టయ్య తన కొడుకు వెతుక్కుంటూ అక్కడికి వచ్చి, ఓరి ఇక్కడేం చేస్తున్నావురా అని అడిగాడు. రాజకుమారుడు అది వినిపించుకోక పట్టయ్యను చూడగానే, ఒరేయ్ నన్ను మా నాన్నగారు కూడా చేరుతావా, నీకు బహుమానం ఇప్పిస్తాను అన్నాడు. పట్టయ్య నిర్ధారణ పోయి, ఏంట్రా నీ పేరుడు అన్నాడు. కొండడి రూపంలో ఉన్న రాజకుమారుడు దర్పంగా, జాగ్రత్తగా మాట్లాడు, నేనెవరనుకున్నావు, రాజుగారు అబ్బాయిని అన్నాడు. పట్టయ్య ఆ కుర్రాడు నోరు నొక్కి, ఊరుకోరా నాయన, ఎవరన్నా విన్నారంటే నీ పీక తెగుద్ది. అత్తమాను రాజుకొడుకు కావాలని కలవరించి కలవరించి చివరికి పైత్యం తలకెక్కినట్టున్నట్టుందేంట్రా అంటూ రాజుకు కొడుకుని నెత్తిన ఎత్తుకుని ఇంటికి దారికి వెళ్ళిపోయాడు. రాజుకొడుకు గిజగిజ తన్నుకుంటూ, నన్ను దించు, ఎవరు నువ్వు, నన్ను ఎక్కడ తీసుకుపోతున్నావు, ఎవడో కుర్ర కొంక నన్ను తాకి ఇలా మార్చేశాడు, వాడిని కనిపిస్తే చంపేస్తాను అంటూ పెద్దగా కేకలు పెట్టేశాడు. అయినా పట్టయ్య వాడిని ఎలాగో పట్టి తీసుకెళ్ళి మంత్రాలు పెట్టించాడు. పిచ్చికి వైద్యం చేయించే వాళ్ళకి భూత వైద్యుల్ని చూపించాడు. కానీ అందువల్ల కొంచెం కూడా ప్రయోజనం లేకపోయింది. రాజకుమారుడు అంతవరకు చాలా దురుసుగా తయారైపోయాడు. పట్టయ్య వాడిని గంచకు కట్టి ఉంచ ఉంచవలసి వచ్చింది. తన కొడుకుకి ఏదో దెయ్యం పట్టిందనుకున్నాడు. ఎందుకంటే వాడు రాజకుమారుడు పట్టయ్య ఊరి కంపం చూసి చేదరించుకున్నాడు. తిండి పెట్టకపోతే చిచ్చి అని ముట్టుకోని అన్నాడు. ఆ లోపల అడవిలో రాజకుమారిని తాకి అతని రూపం వచ్చుకొని తెచ్చుకున్న కొండడు పరిగెత్తుకుంటూ రాజభటులు దొరికాడు. వాళ్ళు రాజభటుల కోసం వెతుకుతూ వస్తున్నారు. వాళ్ళు కొండని చూసి, తమరెక్కడందుకున్నారు బాబాయి గారు, వెతికి వెతికి చచ్చినంత పనిచేస్తాం అని వాడిని ఎత్తుకుని రాజభవనాన్ని తీసుకుపోయారు. కొనడు కొండడు అభ్యంతరం చెప్పలేదు. అప్పటికి రాజుగారి పరివారం అంతా వేట గురించి తిరిగి రాజభవనానికి వెళ్ళారు. రాజభవనంలో ప్రతిదీ కొండడికి అద్భుతంగా కనిపించింది. వాడు ప్రతి చిన్న విషయాన్ని వింతగా చూడడం గమనించి రాజభట్లు, ఏమిటలా వింతగా చూస్తున్నారు రాజుగారు, రోజూ చూసేది ఇదే కదా అన్నాడు. కొండడు భటుల మాటలు వినిపించుకోకుండా రాజభవనం అంతా తిరిగేశాడు. పాకశాల దగ్గరికి వెళ్ళి వంటలు చేసే చోటకెళ్ళి అక్కడ సేవకుల కోసం తయారు చేసే వంటకాలు నోట్లో వేసుకుని ఎంత బాగుంది, అద్భుతం అద్భుతం అని అరిచాడు.
మీకు ఈ పని పనివాళ్ళ వంటకాలు తినే కర్మేమిటి మహారాజా? తమరి వంట వేరే జరుగుతుందని అక్కడ వాళ్ళు చెప్పారు. కానీ కొండడు వినిపించుకునే స్థితిలో లేడు. చూడటానికి రాజకుమారుడిలాగే ఉన్నా అతని ప్రవర్తన ఏమాత్రం రాజకుమారుడిలా లేదు. ఆ సంగతి రాజభవన్లో నౌకర్లందరూ తెలుసుకున్నారు. రాజుగారితో చెప్పారు. రాజుగారు కొండని తన దగ్గర రప్పించి చూస్తూనే తన కొడుకు ఏదో క్షుద్రచేతులు ఏవో వచ్చాయని అనుకుని అతనికి మంత్రాల మంత్రవేత్తను పిలిపించి మంత్రాలను చేయించాడు. మూడు రోజుల పాటు గ్రహ పూజలు, వైద్యము జరిగినా రాజకుమారుల మార్పేమీ రాలేదు. పైపెచ్చు వాడు రాజభవనం నుంచి పారిపోవడానికి ఒకటి రెండు సార్లు ప్రయత్నించాడు. తన కొడుకు ఎప్పటి మనిషి మనిషిని చూసినా వాడిని పదివేల రోకలిస్తాను రాజు దండాలు వేయించాడు. చాటింపు వార్త పట్టయ్య ఉండే గ్రామానికి వెళ్ళి చేరింది. అందరూ వింతగా చెప్పుకుంటున్నారు. కొండడి రూపంలో పట్టయ్య ఇంట ఉన్న రాజకుమారుడి పరిస్థితి అర్థం చేసుకున్నాడు. తనను తాకినవాడు ఆ పట్టయ్య కొడుకు. కానీ వాడేమైంది ఇక్కడ దాకా ఇంత దాకా రాజకుమారుడికి తెలియలేదు. వాడు స్థానంలో రాజభవనం చేరాడని దండోరా మాత్రం ఇప్పుడు తెలిసింది. ఎత్తు తన రూపాలు ఎందుకు ఇలా మారాయి వాడికి తెలిసి ఉండాలి. వాడితో ఒకసారి మాట్లాడి తను కూడా తెలుస్తుంది. అందుకని రాజకుమారుడు తన ప్రవర్తన పూర్తిగా మార్చేసుకుని తానే కొండడైనట్టు నటించాడు. పట్టయ్యకు పరమానందమైంది. ఆయన వాడి కట్లు విప్పి రెండు ఇంట్లో తిరిగినిస్తున్నాడు. రాజు కొడుకు పట్టయ్యతో రాజుగారు అబ్బాయికి కూడా మనసు చెడిందంట అన్నాడు. అవును, చాటింపు విన్నావా ఏ? అని బాగా బాగుసేస్తే పదివేలు ఇస్తారంట అన్నాడు పట్టయ్య. వాడికి నేను చికిత్స చేయగలనే, మనము అక్కడికి పోదామా అన్నాడు రాజుకొడుకు. నువ్వు నిజంగా నయం చేస్తే మన దరిద్రం తీరిపోతుంది అన్నాడు పట్టయ్య తండ్రి. ఇద్దరు కలిసి రాజభవనానికి వెళ్ళారు. రాజకుమారుడు తనను పలకరించే పద్ధతి చూస్తే రాజుభట్లకు ఆశ్చర్యం వేసింది. ఆ కుర్రాడు చూడడానికి ఎవరిలాగున్నాడు కానీ రాజభవనంలో అన్ని ప్రాంతాలు తెలిసిన వాడిలాగా, అందరినీ తెలిసిన వాడిలాగా కనపడ్డది. అంచేత వాళ్ళు అడ్డుపూలలు వేయకుండా పట్టయ్యను రాజకుమారుని రాజుగారి ఎదురులో నించోబెట్టారు. నన్ను ఒక్కసారి ఆ కుర్రాడినితో మాట్లాడిస్తే మీ వాడిని మీకు చూపిస్తాను అన్నాడు రాజకుమారు రాజుతో. రాజుకు ఆ మాటల్లో ఏదో నమ్మకం ఉంది. రాజు వాడిని ఒంటరిగా కొండ కొండడున్న చోటికి పంపాడు. ఇద్దరూ మాట్లాడుకున్నారు. కొండడు రాజకుమారుడికి జరిగిందంతా చెప్పి, నేను ఇక్కడ ఉండను, నాకు ఇక్కడ కొంచెం కూడా బాగోలేదు అన్నాడు. ఆ ఇంట నాకు బాగాలేదు, నన్ను మళ్ళీ తాకు, మన రూపాలు మళ్ళీ మారిపోతాయేమో చూద్దాం అన్నాడు రాజకుమారుడు.
కొండడు రాజకుమార్ని తాకాడు. ఇద్దరికీ యథారూపాలు వచ్చేశాయి. ఇద్దరూ చెయ్యి చెయ్యి పట్టుకుని రాజుగారి దగ్గరగా వచ్చారు. కొండడు నాన్న అని గట్టిగా కేకపెట్టి ఏడుస్తూ తన తండ్రిని కౌగిలించుకుని, నేను ఇక్కడ ఉండను నాన్న, ఇంటికి పోదాం పదా అని తండ్రితో తొందర చేశాడు. వాడికి మతి తప్పి చెడిపోయినట్టుందనుకున్నాడు పట్టయ్య. కానీ రాజుకొడుకు జరిగిందంతా చెప్పాక అందరికీ అమ అయా అయోమయంగా తెలిసిపోయింది. తన కొడుకు తనకు దొరికినందుకు రాజు సంతోషించి పట్టయ్యకు కొండకి బహుమానం ఇచ్చి పంపించేశాడు. తెలుగువారి దీపకాంతికి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి మరి.